Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మేషరాశి అనగానే అశ్వని భరణి కృత్తికా పాదం మేషం. అంటే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృత్తికా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మేషరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మేషరాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు భాగ్యస్థానంలో, భాగ్యరాశిలో, ధనుసు రాశిలో తన స్వంత క్షేత్రంలో సంచారం చేయటం వల్ల ఈ మేషరాశి వాళ్ళకి గురుగ్రహ అనుగ్రహం ఈ మాసం చాలా పుష్కలంగా ఉంది. ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల ఈ మేషరాశి వాళ్ళకి ఈ మాసంలో పితృ సంబంధీయ వర్గీయుల రీత్యా కానీ, భార్య సంబంధీయ వర్గీయుల రీత్యా కానీ మంచి యోగదాయకంగా గోచరిస్తోంది. అలాగే మంచి ఆర్థికాభివృద్ధి కూడా సూచించబడుతోంది. సంతాన పురోభివృద్ధి కూడా చాలా బాగుంది. ఇక ఈ మేషరాశి వాళ్ళకి భాగ్యస్థానంలో ఈ గురుగ్రహ సంచారం వల్ల చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా ఎవరు ఏ వృత్తి చేపట్టినా, ఎంత చిన్న వ్యాపారం చేసినా, ఎంత పెద్ద స్థాయి వ్యాపారాలు చేస్తున్నప్పటికీ కూడా ఈ మాసంలో గురుగ్రహ అనుగ్రహం వల్ల అవన్నీ కూడా మంచి లాభాల బాట పట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే దశమ స్థానంలో శని సంచారం జరగడం వల్ల చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు బాగున్నప్పటికీ అప్పుడప్పుడు ఈ శని దశమ స్థానంలో సంచారం వల్ల కొద్దిపాటి ఆటంకాలు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే ఈ శనీశ్వరుడు దశమ స్థానంలో ఉండడం వల్ల ఏ పనైనా సరే మందంగా సాగేటువంటి పరిస్థితి, అంటే స్లోగా నడిచేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే విజయాలు అందుకోవాలంటే కొంత ఓర్పుగా, కొంత ఓపికగా, సహనంతో ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు ఈ మాసంలో మేషరాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. అయినప్పటికీ ఇందులో గమనించవలసిన అంశం ఏంటంటే, శని దశమ స్థానంలో ఉన్నప్పటికీ తన సొంత క్షేత్రమైనటువంటి మకర రాశిలో సంచారం చేయటం వల్ల శుభ ఫలితాలని మాత్రమే ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
అయినప్పటికీ ఈ శనీశ్వరుడికి సంబంధించిన కొన్ని పరిహారాలు చేసుకునేటట్లయితే ఆ ఇబ్బందులు కూడా, ఆ కొద్దిగా పనుల్లో ఏర్పడేటువంటి ఆటంకాలు కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. ఈ శనీశ్వరుడి యొక్క దోషాన్ని పోగొట్టుకోవటానికి మేషరాశి వాళ్ళు మీ దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వరాలయంలో శనీశ్వరుడికి శనివారం పూట తైలాభిషేకం జరిపించండి. అది కుదరని పక్షంలో మీ దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో శనివారం నాడు అర్చన జరిపించుకోగలిగినా, లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నీలం రంగు పట్టు వస్త్రాలని సమర్పించిన మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక గుడికి వెళ్ళలేని పరిస్థితి గనక ఉండేటట్లయితే ఇంట్లోనే ఈ శనీశ్వరుడి యొక్క దోష పరిహారం కోసం ప్రతిరోజు మధ్యాహ్నం పూట కాకులకి ఆహారం పెట్టేటట్లయితే శనిగ్రహ దోష పరిహారం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. అలాగే ఇంటి దగ్గర ఉన్నటువంటి నల్ల కుక్కకి ఆహారం పెట్టినా కూడా, అంటే నల్ల కుక్కలకి రొట్టెలు అందించినప్పటికీ ఈ శనీశ్వరుడి యొక్క దోష పరిహారం అనేటువంటిది జరుగుతుంది. కాలభైరవాష్టకాన్ని ప్రతిరోజు చదవగలిగితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. కనుక నేను చెప్పిన పరిహారాల్లో మీకు కుదిరిన పరిహారాలు మేషరాశి వాళ్ళు చేసేటట్లయితే వాళ్ళు చేసేటువంటి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత పరిస్థితుల రీత్యా వాళ్ళకుండేటువంటి వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో తక్షణం విజయం సాధించేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఈ మేషరాశి అధిపతి అయినటువంటి కుజుడు ఆగస్టు నెల ప్రథమార్థం వరకు సుమారుగా వ్యయస్థానంలో సంచారం చేయడం వల్ల అనుకోని ఖర్చులు, అనుకోని రుణాలు, వ్రణాలు, ఉష్ణ జ్వరాలు ఇటువంటివి కొద్దిగా ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ కుజగ్రహ సంచారం ఆగస్టు 15 దాకా అలా ఉంది. తదుపరి ఈ మేషరాశిలో జన్మరాశిలో కుజుడు సంచరించడం వల్ల కొద్దిగా తీవ్రమైనటువంటి వాక్పారుష్యం అంటే వాక్కు కఠినంగా మాట్లాడటం, ఏదైనా సరే ముఖాన కొట్టినట్లుగా చెప్పటం, అలాగే ఏ విషయాన్నైనా సరే ఎదురుగా ఇది నేను నిజమే చెప్తున్నాను గనక చాటుగా చెప్తే ఏమిటి, ఎదురుగా చెప్తే ఏమిటని కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడటం అనేటువంటివి చేసే పరిస్థితి కుజుడు ఈ మాసంలో మీకు తీసుకొచ్చే పరిస్థితి ఉంది. దానివలన బంధు విరోధాలు, స్నేహితుల నుంచి డిస్టర్బెన్సెస్, జీవిత భాగస్వామితో విరోధాలు, వ్యాపార భాగస్వాములతో విరోధాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఈ కుజగ్రహ పరిస్థితి వల్ల ఏర్పడేటువంటి స్థితి ఉంది. ఈ కుజగ్రహ దోష పరిహారాన్ని చేసుకునేటట్లయితే ఈ ఇబ్బందులు అనేటువంటివి తొలగిపోతాయి. అంటే ఈ కుజగ్రహ అనుగ్రహం కావాలనుకున్నటువంటి వాళ్ళు మంగళవార నియమాలు పాటించండి. అంటే మంగళవారం ఉదయం వల్ల ఉపవాసం ఉండి, అలాగే మంగళవారం ఉదయం ఆంజనేయ స్వామి వారి గుళ్ళో అర్చన చేయించి, అలాగే మంగళవారం ఉదయం కానీ రాత్రి కానీ ఒక పూట ఉపవాసం చేసి మీకు కుదిరినట్లుగా ఈ మంగళవార నియమాల్ని గనక పాటించేటట్లయితే కుజగ్రహ అనుగ్రహం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. మరొక ఉపాయం ఏంటంటే కుజగ్రహ అనుగ్రహం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రతి మంగళవారం పాలతో అభిషేకం చేయించండి. ఇలా చేయించి ఆ రోజు రాత్రి గనక ఉపవాసం ఉండేటట్లయితే కుజగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. నేను చెప్పినటువంటి ఈ ఉష్ణ బాధలు, జ్వర బాధలు, రుణ బాధలు, రోగ బాధలు, ఈ అస్త్ర బాధ, శస్త్ర బాధ అనేటువంటివి కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి ఈ మాసంలో ఉంటుంది. ఇక ఈ మేషరాశి వశాత్తు రవి కొంతకాలం పాటు చతుర్థ స్థానంలో, తదుపరి పంచమ స్థానంలో తన సొంత క్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. ఈ రవిగ్రహ అనుగ్రహం వల్ల మేషరాశి వాళ్ళకి రాజకీయ నాయకుల రీత్యా కానీ అధికారుల రీత్యా కానీ మంచి అండదండలు లభిస్తాయి. ఎవరైతే రాజకీయ నాయకులు మేషరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళు వాళ్ళ పదవుల్లో బాగా రాణిస్తారు. అలాగే వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకునేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తోంది. ఈ రవిగ్రహ అనుగ్రహం ఈ మాసమంతా మేషరాశి వాళ్ళకి చాలా బాగుందని చెప్పవచ్చు. ఇకపోతే మనం ఇందాక చెప్పినట్లుగా ప్రధానమైనటువంటి గ్రహాలు గురుడు, శని, కుజుడు, రవి. ఈ నాలుగు గ్రహాలు ఈ మాసంలో ఎక్కువ భాగం వాళ్ళ సొంత క్షేత్రాల్లో సంచారం చేస్తూ మేషరాశి వాళ్ళకి మంచి శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. అయినప్పటికీ ఈ కొద్దిపాటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయని చెప్పాం. అనుకోని ఖర్చులు వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇది ఈ కుజగ్రహ ప్రభావం వల్ల ఏర్పడుతుంది. అలాగే ఈ మాసం మొత్తం కూడా రాహుకేతువులు, రాహువు తృతీయంలో, కేతువు భాగ్యస్థానంలో సంచారం చేయటం అనేటువంటిది శుభ ఫలితాలనే ఇస్తోంది. ఇక ద్వితీయ స్థానంలో ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఆ తృతీయ స్థానంలో ఉండడం వల్ల కూడా ఆర్థికంగా అభివృద్ధి అనేటువంటిది సాధించగలుగుతారు. మంచి పరాక్రమోపేతమైనటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలని తీసుకోగలుగుతారు. ఈ తీసుకున్న నిర్ణయాలని అమలు పరిచి మంచి లాభాల బాట పట్టడం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. అలాగే స్వతంత్ర వృత్తులు చేపట్టేటువంటి వాళ్ళు అనగానే డాక్టర్సు, లాయర్సు, ఇంజనీర్సు, రైతులు వీళ్ళందరూ కూడా ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళ వాళ్ళ స్వతంత్ర జీవన ఉపాధిని నిర్మించేటువంటి, జీవన ఉపాధిని చూసుకునేటువంటి మేషరాశి వాళ్ళందరికీ కూడా ఈ మాసం మంచి యోగ్యమైన కాలం. చక్కటి పేరు ప్రతిష్టలు, సమాజంలో పలుకుబడి, అధికారుల అండదండలు, అలాగే ఆర్థికంగా మంచి లాభసాటి పరిస్థితుల్లో ఈ మాసంలో కొనసాగగలుగుతారు. ఇక ఈ కుజగ్రహ ఇబ్బందుల్ని మాత్రం తొలగించుకోగలిగితే ఈ కొద్దిపాటి రిస్కులు కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి గోచరిస్తోంది. వాళ్ళు కోరుకున్నటువంటి సీట్లు, ర్యాంకులు వచ్చేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. ఇక ఈ మాసంలో మేషరాశి వాళ్ళు ఎవరు ఏ చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా ఈ మాసం అంతా యోగదాయకంగానే నడుస్తోంది. సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా మిత్రులు వీళ్ళందరికీ కూడా వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చక్కటి పేరు ప్రతిష్టలు తెచ్చుకోగలుగుతారు, మంచి గుర్తింపుని పొందగలుగుతారు. అయినప్పటికీ ఈ కుజగ్రహ ప్రభావం వలన కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు, శరీరానికి గాయాలు తగలకుండా చేసుకోవాల్సిన పరిస్థితి తప్పకుండా ఉంది. ఈ ప్రమాదం పొంచి ఉంది గనక మేషరాశి వాళ్ళు కుజగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలు నేను చెప్పినవి కాస్త పాటించగలిగితే అన్ని రకాలుగా మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఓవరాల్గా ఆలోచించినట్లయితే మేషరాశి వాళ్ళకి ఈ మాసం చక్కగా అత్యంత యోగదాయకంగా ఉంది. ఈ కొద్దిపాటి ఇబ్బందులను తొలగించుకుని మేషరాశి వాళ్ళందరూ చక్కటి ఆర్థికాభివృద్ధిని సాధించాలని, మంచి కుటుంబ జీవనాన్ని కొనసాగిస్తారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.